దేవునికి స్తోత్రం. ప్రైజ్ లార్డ్ అండి. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే మహిమ చెల్లిస్తున్నాం తండ్రి నాయన. రక్షక, ఈ రోజు ఆదివారం తండ్రి పునరుత్థాన దినమందు ఇదిగో తండ్రి ప్రభు నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చు, నా శరీరాన్ని మరుగుపరచు, మానవ స్వరాన్ని మరుగుపరచు, దైవస్వరంతో మాట్లాడి దర్శించి నీ కృపను కుమ్మరించి తండ్రి, నీ వాక్యం బ్రతికించేది కనుక, బాధలో నెమ్మదినిచ్చేది నీ వాక్యం కనుక నీ వాక్యంతో మాట్లాడి ప్రభు నీ నామానికి నువ్వు మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసయ్య నామమున అమ్మ పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం అండి. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే, నీవు మా పక్షంగా ఉన్నావు, నీవు మా పక్షంగా ఉన్నావు.
ఉన్నావు.
యెహోషువ 5వ అధ్యాయము 1-2 వచనాలు చదవండి.
వారు దాటుచుండగా ఇశ్రాయేలీయుల ఎదుట నుండి యెహోవా యొర్దాను నీళ్లను ఎండ చేసిన సంగతి యొర్దానుకు పడమటి దిక్కున దిక్కునున్న అమోరీయుల రాజులందరికును సముద్రం నొద్దనున్న కనానీయుల రాజులందరూ వినినప్పుడు వారి గుండెలు చెదిరిపోయెను.
వారు దాటుచుండగా ఇశ్రాయేలీయుల ఎదుట నుండి యెహోవా యొర్దాను నీళ్లను ఎండ చేసిన సంగతియు యొర్దానుకు పడమట దిక్కునున్న అమోరీయుల రాజులందరికను సముద్రం వద్దనున్న కనానీయుల రాజులందరూ వినినప్పుడు వారి గుండెలు చెదిరిపోయెను.
ఇశ్రాయేలీయుల భయము చేత వారికి వారికిక ధైర్యమేమియు లేకపోయెను.
ఇశ్రాయేలీయుల భయము చేత వారికి వారికి ధైర్యమేమియు లేకపోను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎప్పుడైతే ఇశ్రాయేలు మరి ఆ యొక్క యొర్దాను నది దాటేశారు, ఆరిన నేల మీద నడిచి వచ్చేసారనే విషయం అంటే ఈ ఐదుగురు రాజులకు తెలుస్తుందంట. తెలియగానే వాళ్ళంట గుండెలు ఏమైపోయినాయి? చెదిరిపోయినాయి అంట. అయ్యో బాబు, ఎంత గొప్ప సంగతి, మరి ఆ దేవుడు ఎంత గొప్ప దేవుడు, వాళ్ళు ఆరిన నేల మీద పొడి నేల మీద వాళ్ళు నడిచారా, ఇలాగా సముద్రము ఈ రీతిగా ఆగిపోయింది, యొర్దాను నది మరి ఆ రీతిగా వాళ్ళకి సహకరించింది అనేసి అంటే ఎంతగానో ఆశ్చర్యపోయారంట. ఆశ్చర్యపోవడమే కాదు, ఏం చేస్తున్నారంటే ఇక్కడ భయపడిపోయారంట. వాళ్ళ గుండెలు అంటే ఏమైపోయింది చెప్పండి? చెదిరిపోయిందంటే. ఎంత ఆశ్చర్యకరమైన సంగతి, ఎంత అద్భుతకరమైన సంగతి. ఇశ్రాయేలీ దేవుడు ఆ రీతిగా మరి యొర్దాను నదిని దాటించాడనేసి అంటే వాళ్ళు ఎంతగానో ఆశ్చర్యపోయారంట. దేవుని మందసం మరి ముందున్నప్పుడంట యాజకులు మరి వెళ్ళి ఉంటప్పుడు తర్వాత ప్రజలందరూ వెళ్ళేది దేవుడు ఏ రీతిగా అయితే మరి చెప్పాడో, ఏ రీతిగా అయితే మరి మాట్లాడాడో ఆ ప్రకారంగానే మరి అంటే ఇశ్రాయేలు అంటే ఆరి నేలనే నడిచి వెళ్ళిపోయారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళ జీవితాల్లో కూడా దేవుడు ఆశ్చర్యకరంగా చేస్తాడండి. నిన్ను చూసిన, నిన్ను ఎక్కిరించి నిన్ను ఏళ చేసిన ప్రజలు మరి నీకు జరిగిన కార్యాలు చూసి ఆశ్చర్యపోయేలాగా, వాళ్ళకి ధైర్యం చాలకుండా ఉండేలాగా గొప్ప గొప్ప కార్యాలు చేసి దేవుడుగా ఉన్నాడు. కానీ నమ్మకంతో విశ్వాసంతో నువ్వు ఎదురు చూసి దేవునికి ప్రార్థించు, ఆయన నీ కార్యాలు కూడా నెరవేరుస్తాడు. అటు రీతిగానండి ఇక్కడ 6వ అధ్యాయము, 5వ అధ్యాయం అమ్మ, 5వ అధ్యాయం 9వ వచనం.
అప్పుడు యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానము మీ మీద నుండకుండా దొరలింపజేసి ఉన్నానని యెహోషువతో అనెను.
అప్పుడు యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానమును మీ మీద నుండకుండా దొర్లింపజేసి ఉన్నానని యెహోషువతో అన్ను.
అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలను పేరు
అందుచేత నేటి వరకు ఆ చోటకి గిల్గాలను పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం. ఏం చెప్పాడండి దేవుడు?
హల్లెలూయా.
ఏం తొలగిస్తానని చెప్పాడండి? అవమానాన్ని, నీ మీద నిందలు, అవమానాలు, కష్టాలు, బాధలు ఇవన్నీ ఉన్నాయి అన్నట్లు కూడా దేవుడు అంటండి తొలగించేస్తాడండి. ఇశ్రాయేలుకు మాట ఇచ్చాడు, ఇశ్రాయేలుకు వాగ్దానం చేశాడు. మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడక్కర్లేదు, మిమ్మల్ని చూసి ఎవరైతే అవమానపరుస్తున్నారో, ఎవరైతే నిందలేస్తున్నారో వాళ్ళ ఎదుటే మిమ్మల్ని గొప్ప చేస్తాను, వాళ్ళ ఎదుటే మిమ్మల్ని హెచ్చిస్తానని చెప్పిన దేవుడు మరి ఆ యొక్క యోర్దాను నదిని దాటించగానే రాజులతో సైతం అందరూ కూడా ఎలాగైతే ఆశ్చర్యపోయారో అలాగ ప్రజలు కూడా అంటే వాళ్ళు ఆశ్చర్యపోయారంట. అప్పుడంట అందుకోసం అది జ్ఞాపకార్థంగా దానికి ఒక గిల్గాల్ అని పేరు పెట్టబడిందండి. తర్వాత ఇక్కడ చదువుదామండి, 13వ వచనం చదవమ్మా. 13వ వచనం.
యెహోషువ
యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను.
యెరికో ప్రాంతమునున్నప్పుడు అతడు కనులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా
యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షంగా ఉన్నవాడవా, మా పక్షముగా ఉన్నవాడవా, మా విరోధుల పక్షంగా ఉన్నవాడవా అని అడగగా అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను.
నున్నవాడవా, మా విరోధుల పక్షముగా ఉన్నవాడవా అని అడగగా, అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను. యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారము చేసి, నా ఏలిన వాడు తన దాసునికి సెలవిచ్చుదేమని అడిగాను.
యెహోషువ నేల మట్టికి సాగిలపడి నమస్కారం చేసి, నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చినది అడిగిన. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఏమంటున్నాడండి?
హల్లెలూయా.
ఎవరుగా వచ్చాడంటండి ఆయన?
యెహోవా సేనాధిపతిగా.
సేనాధిపతిగా వచ్చాడు. యెహోషువ ఎప్పుడైతే దూసిన కత్తి చేత మరి పట్టుకున్న ఒక దేవదూత ఎప్పుడైతే కనిపించిందో, కనిపించగానే ఏం చేశాడంటండి? అడిగాడంటే. అడగగానే నువ్వు ఎవరు, మా పక్షం ఉన్నావా, మా విరోధుల పక్షం ఉన్నావా, ఎవరు అన్నప్పుడంట మరి ఆ మనిషి ఏం చెప్తాడండి? నేను సేనాధిపతిగా వచ్చాను. దేవునికి స్తోత్రం. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నువ్వేం చేసినా, ఏ పని చేస్తున్నా, ఏ స్థితిలో నువ్వు ఉన్నా నిన్ను కాపాడటానికి ఆయన ఒక సేనాధిపతిగా ఉంటాడండి.
హల్లెలూయా.
అక్కడ ఇశ్రాయేలు కాపాడటానికి ఇశ్రాయేలు పక్షాన మరి దేవుడు అంటే సేనాధిపతిగా పంపించాడు. ఎప్పుడైతే తెలిసిందో వెంటనే యెహోషువ ఏం చేశాడు చెప్పండి? సాగిలు పడిపోయాడు. ఎవరి పాదాల దగ్గర సాగిలు పడిపోయాడు చెప్పండి? ఆ దేవుని పాదాల దగ్గర సాగిలు పడిపోయాడు. అవునా అని సాగిలు పడి నమస్కారం చేసి, దేవుడు మా పక్షాన ఉన్నాడు, మాకు భయం లేదు, మమ్మల్ని దేవుడు కాపాడుతాడు, మమ్మల్ని దేవుడు విడిపిస్తాడు, మాకు దేవుడు విజయాన్ని ఇస్తాడు. మా పితరులతో ఏదైతే చెప్పాడో, ఏ దేశం అయితే తీసుకెళ్తానని చెప్పాడో ఆ పాలు తేనె ప్రవహించే దేశం, ఆ కనాను దేశాన్ని మమ్మల్ని చేరుస్తాడని చెప్పి విశ్వాసంతో నమ్మకంతోనంట యెహోషువ అంటే ఇంకా దేవుని ఏం చేశాడు చెప్పండి? ఘనపరిచాడంట. మనం కూడా ఆ రీతిగానే ఉండాలండి. మరి దేవుని యొక్క కృపలో మనం ఉన్నాం కనుక, దేవుని యొక్క దయలో మనం ఉన్నాం కనుక, ఆ దేవుని దయ, ఆ దేవుని ప్రేమ, ఆ దేవుని కృప మనల్ని మన కుటుంబాలను కాపాడాలనేసి మనం నిత్యం కూడా ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయాలంటే. అటు రీతిగా ఇక్కడ చదువు చూడండి, 15 వచనం కూడా చదవమ్మా.
అందుకు యెహోవా
అందుకు యెహోవా సేనాధిపతి, నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షకులను తీసివేయమని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగే చేసెను.
అందుకు యెహోవా సేనాధిపతి, నీ నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షలను తీసివేయమని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగే చేసిన. దేవుని నామానికి స్తోత్రం. ఆ సేనాధిపతి చెప్తాడంట, నువ్వు ఆటోమేటిక్గా అనుకున్నావు, నువ్వు వచ్చిన స్థలం, నువ్వు ఉన్న స్థలము ఏంటండి? పరిశుద్ధమైనది.
పరిశుద్ధమైనది.
అది దేవుని యొక్క స్థలము. అక్కడ దేవుడు నివాసం చేసిన స్థలంలో నువ్వు ఎలా ఉండాలి చెప్పండి? నీ పాదాలకి జోడు లేకుండా దేవుని రావాలన్నమాట. జోడు వేసుకుని ఎట్టి పరిస్థితుల్లో దేవుని మందిరంలోకి రాకూడదు కనుక, అక్కడ ఆ పరిశుద్ధమైన స్థలంలో నిలబడకూడదు కనుక, మరి నువ్వు వెంటనే అంటే యెహోషువ ఏం చేశాడు చెప్పండి? అతను కాళ్ళు కొన్న పాదములు కొన్న జోడునటండి తీసివేశాడంట.
చెప్పు.
దేవునికి స్తోత్రం. ఎవరైతే దేవుడి మాటకు లోబడతారో, ఎవరైతే దేవుడు చెప్పినట్టుగా వింటారో వాళ్ళటండి దేవుడట నిశ్చయముగా ఆశీర్వదిస్తాడంట.
హల్లెలూయా.
మరి యెహోషువతో ముందుగానే చెప్పాడు. యెహోషువ భయపడుతున్నాడు. యెహోషువ చాలా భయస్థుడు. ఎందుకు భయస్థుడు అంటే, మరి మోషే అయితే గొప్పవాడు, ఆయన అయితే దేవుడు చెప్పిన రీతిగా మరి గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. కానీ ఆయన నేను చేయగలనా, నేను ఆ యొక్క నాయకుడిగా నేను ఉండగలనా అనేసి అంటే మరి యెహోషువ భయపడినప్పుడు దేవుడే మాట్లాడు, ఏమని మాట్లాడండి? నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండము, నిన్ను ఎడవను, నిన్ను ఎడబాయను.
ధైర్యముగా ఉండము, ఎడబాయను,
మోషేకు తోడినట్టుగా నేను నీకు కూడా తోడుకుంటా. దేవుని నామానికి మహిమ కలుగుగాక.
తోడై ఉన్నాను. హల్లెలూయా.
మోషేను నడిపించిన దేవుడు నిన్ను నన్ను కూడా నడిపిస్తాడు కనుక మనం దేనికి భయపడక్కర్లేదు.
నడిపిస్తాడు.
కానీ ఏం కలిగి ఉండాలంటే ధైర్యం కలిగి ఉండాలి.
భయము,
ఎప్పుడైతే ధైర్యాన్ని విడిచిపెట్టేస్తాం, ఎప్పుడైతే ధైర్యాన్ని కోల్పోతాం, ఎప్పుడైతే మనలో ఆ ధైర్యం పుట్టేస్తుంది, పిరికితనం వచ్చేస్తుంది, ఏ పని జరగదు, ఏ విషయంలో కూడా ముందుకు వెళ్ళాము కనుక అలాగే వెళ్ళకుండా దేవుడు యొక్క ఆశీర్వాదాలు పొందకుండా ఉండాలని సాతాను కూడా మన పక్కనే ఉంటాడు కనుక వాడిని జయించాలంటే మనం ఏం కలిగి ఉండాలి చెప్పండి? దేవుని యొక్క మీద విశ్వాసం కలిగి ఉండాలి.
ధైర్యం కలిగి
దేవుడు చెప్పిన మాటను మనం శ్రద్ధగా విని దాని ప్రకారం నడుచుకున్నప్పుడు మనం కూడా విజయాన్ని పొందుకుంటామండి.
కలిగి
అటు రీతిగా ఇక్కడ చూద్దామండి. ఆరో అధ్యాయం అండి, 2వ వచనం చదవమ్మా.
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించి ఉన్నాను.
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమ గల శూరులను నీ చేతకు అప్పించిన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఎంత గొప్ప వాగ్దానం చేశాడండి యెహోషువతో.
ఆమేన్.
నేను పరాక్రమ గల రాజులను శూరులందరినీ కూడా నీ చేతికి అప్పచెప్పేస్తాను, నువ్వు ఎంత మాత్రము భయపడక్కర్లేదు. దేవుడు కృప చూసారండి, దేవుడు ఆశీర్వాదం, దేవుడు మాట ఉంటే మన మీద, దేవుని వాగ్దానం మన మీద ఉంటాడండి, మనం దేన్నైనా జయించగలుగుతామంటే. ఇక్కడ యెహోషువ చెప్తున్నాడు. అంత స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. ఏమన్నాడండి? నీ చేతికి అప్పగించేస్తా, నీ శత్రువులందరూ నీ చేతికి నీడకి వచ్చేస్తారు, నీ చేతి నీడలో ఉంటారు, నీకు ఇంకేం లేదు చెప్పండి. శత్రువు మన కాళ్ళ దగ్గరకు వచ్చేసి మన చేతి నీడకి ఉన్నప్పుడు అట మనకు ఏమైనా భయం ఉంటుందండి? ఎట్టి పరిస్థితుల్లో మనకు భయం ఉండదు. కనుక ఈ యొక్క యెహోషువ భయాన్ని చూసిన దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. అటు రీతిగా ఇక్కడ చూడండి, 3, 4 వచనాలు కూడా చదవండి.
మీరందరూ యుద్ధ సద్దులై పట్టణమున ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను.
మీరందరూ యుద్ధ సన్నిధులై పట్టణమును ఆవరించి ఒక మారు దాని చుట్టూ తిరగవలెను.
అలాగూ 6 దినములు చేయుచు రావలెను.
అలాగా 6 దినములు చేయుచు రావలెను.
ఏడుగురు యాజకుల పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకొని ముందుగా నడవలెను.
ఏడుగురు యాజకుల పొట్టేలు కొమ్ములను బూరలను పట్టుకొని ముందుగా నడవలను.
ఏడవ దినమున మీరు 7 మారులు పట్టణము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బూరలను ఊదవలెను.
ఏడవ దినమున మీరు 7 మార్లు పరగట్టము చుట్టూ తిరుగుచుండగా ఆ యాజకులు బోర్ల ఊదవలెను. ఇక్కడ ఏం చెప్తాడంటే మీరు అలాగా ఎన్ని దినాలు చేయమనండి? 7 దినాల్లో ఎలా చేయమన్నాడండి? మౌనముగా 7 దినాలు ఎక్కడ దేని చుట్టూ తిరగమన్నాడు చెప్పండి? యెరికో పట్టణం చుట్టూ తిరగమన్నాడటండి. మీరు మౌనంగా మరి ఏడుగురు యాజకులు మీరు అందరూ తర్వాత మీరు అందరూ కూడా కలిసి దాని చుట్టూ తిరగాలి. దేని చుట్టూ అండి? యెరికో చుట్టూ తిరగాలి. యెరికో పట్టణం పెద్ద పట్టణం అండి. ఆ పట్టణం గోడలు ఎలా ఉంటాయో తెలుసండి? ఆ గోడ మించి అంటండి ఒక ట్రాక్టర్ వెళ్ళిపోతుందన్నమాట, ఒక లారీ వెళ్ళిపోతుందండి. అంత ఎడల్పైన గోడలు అంటే ఇంకా చాలా పెద్ద గోడలు. అటువంటి ఒక గోడలు అంటే మరి మనుషులు మౌనంగా తిరిగితే పడిపోతాయి చెప్పండి. దేవుని శక్తి ఉంటే ఏదైనా జరుగుతుందండి. దేవుడు చెప్పిన మాట రీతిగా ఇలా లోబడ్డారు. లోబడి మౌనంగానే 7 రోజులటండి ఆ యెరికో చుట్టూ తిరగటకంట వాళ్ళంట వాళ్ళందరూ కూడా మాట కలుపుకున్నారంట. మాట సన్నిధులు అయిపోయారంటే అయిపోయి ఎప్పుడైతే దేవుడు మనకి చెప్పిన రీతిగా మనం చేసామంటే దేవుడు మనకి ఏమిస్తాడు చెప్పండి? విజయాన్ని అనుగ్రహిస్తాడు. కనుక మనం ఏం చేయాలి చెప్పండి? దేవుడు చెప్పినట్టుగా మనం 6 దినాలు ఎలా తిరగాలి చెప్పండి? మౌనంగా, నోటి మాట రాకుండా మౌనంగా తిరగమన్నాడు. తర్వాత 7వ రోజున ఏం చేయమన్నాడు ఇక్కడ చూడండి. 5
మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను.
మానక ఆ కమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బోరధ్వని వినినప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను.
అప్పుడు ఆ పట్టణ ప్రకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అనెను.
అప్పుడు ఆ పట్టణ ప్రకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా ఎక్కుదురు అని. చూసారు ఇక్కడ ఏం చెప్తుంటే అన్నాడు, ఎప్పుడైతే మీరు 6 దినములు అలా ఉండండి, 7వ దినం ఏం చెప్పండి చెప్పండి? గట్టిగా బోర్లు ఊదమన్నాడు, గట్టిగా కేకలు వేయమన్నాడు. గట్టిగా కేకలు వేసి గట్టిగా బోర్లు ఊదినప్పుడు అటండి ఆ ఎరుకు ఈ 6 రోజులు తిరిగినప్పుడు గట్ట బీటలు కొట్టాయంటండి. 7వ రోజు ఈ రీతిగా చేసినప్పుడు అంట మొత్తం ఏమైపోయింది చెప్పండి? యెరికో కోట ఏమైపోయింది చెప్పండి? కూలిపోయి అంటే. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మన దేవుడు సర్వశక్తిమంతుడు. ఇక్కడ చూద్దామండి, 9వ వచనం చదవమ్మా.
యోధులు బోరలు ఊదుచున్న యాజకులకు ముందుగా నడిచిరి.
యోధులు బోర్లు ఊదుచున్న యాజకులకు ముందుగా నడిచిరి.
దండు వెనుకటి భాగము మందసము వెంబడి వచ్చెను.
దండు ఎదుకటి భాగము మందసము వెంబడి వచ్చెను.
యాజకులు వెళ్ళుచు
యాజకులు బోర్లు ఊదుచు
యాజకులు వెళ్ళుచు బోరలు ఊదుచుండిరి.
యాజకులు వెళ్ళుచు బోర్లు ఊదుచుండిరి.
మరియు యెహోషువ మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పుచు దినము వరకు మీరు కేకలు వేయవద్దు.
మరియు యెహోషువ మీరు కేకలు వేయడని మీతో చెప్పు మీరు దినం వరకు కేకలు వేయద్దు. ఎప్పుడైతే యెహోషువ చెప్పే వరకు కూడా కేకలు వేయలేదని, తర్వాత యెహోషువ ఎప్పుడైతే కేకలు వేయండి అని చెప్పాడో అప్పుడేటండి వాళ్ళట చాలా బలంగా గట్టిగా కేకలు వేశారటండి. ఆ కేకలు వేసిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దామండి ఇక్కడ.
మరియు యెహోషువ మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయవద్దు.
మరి యెహోషువ మీరు కేకలు వేయడని మీతో చెప్పి దినం వరకు కేకలు వేయద్దు. తర్వాత ఇక్కడ చదవండి, 14వ వచనం చదవమ్మా.
అట్లు రెండవ దినమున
అట్లు రెండవ దినమున
వారొక మారు
వారు 16 16.
ఏడవ మారు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పగించి ఉన్నాడు.
ఏడవ మారు యాజకులు బోర్ల యొద్దగా యెహోషువ జనులకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడు, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పించున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఏడో దినాన్ని ఏం చేశాడు చెప్పండి? మీరు కేకలు వేయండి, దేవుడి పట్టణాన్ని మీకు అప్పచెప్పేసాడు.
మీకు అప్పగిస్తున్నాను.
దేవునికి స్తోత్రం. ఎవరికి అప్పచెప్పాడు చెప్పండి? ఇశ్రాయేలుకి అప్పచెప్పేసాడండి.
ఇశ్రాయేలు.
ఎవరైతే విశ్వాసంతో నమ్మకంతో దేవుడు నాకు ఈ కార్యం చేస్తాడు, దేవుడు ఈ యొక్క విషయంలో నాకు తోడుగా ఉండి నాకు విజయాన్ని ఇస్తారని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు ఖచ్చితంగా దేవుడు విజయాన్ని ఇస్తాడు. ఇక్కడ ఎలాగైతే ఇశ్రాయేలుకి విజయాన్ని ఇచ్చాడో, ఎలాగైతే ఆ పట్టణాన్ని ఎవరికి అప్పచెప్పాడండి? ముందుగా చెప్పాడు యెహోషువతో ఏమన్నాడంటే, నేను ఆ రాజుల్ని ఆ పట్టణాన్ని కూడా నీ చేతికి అప్పగించేస్తాను. అది తెలియదు కానీ అంటండి ఆ యొక్క పట్టణాన్ని ఎవరికి అప్పచెప్పాడు చెప్పండి? దేవుడు ఇశ్రాయేలుకి అప్పచెప్పేసాడు అంటే ఎప్పుడైతే వీళ్ళు కేకలు వేస్తున్నారు, కేకలు వేస్తున్నారు, కేకలు వేస్తున్నప్పటికీ ఆ పట్టణం ఏమైపోయింది ఇక్కడ చూడండి కింద 17వ వచనం కిందమ్మా, యెహోషువ వల్ల చదవమ్మా,
ఇశ్రాయేలు.
శపింపబడిన వారిలో కొంచెమైనను మీరు తీసుకుని ఎడల మీరు శాపగ్రస్తులై
శపింపబడిన వాళ్ళు కొంచెమైనను మీరు తీసుకునేలా మీరు శాపగ్రస్తులు. ఎప్పుడైతే ఈ యొక్క యెరికో పట్టణం కూలిపోయిందో అందులో ఏమి కూడా ముట్టుకోవద్దు అన్నాడు. ఎందుకు ముట్టుకోవద్దు అని చెప్పండి? శపించబడిన దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనము ముట్టుకోకూడదు.
ముట్టుకోకూడదు.
ముట్టుకున్నట్టు ఏమో చెప్పండి? ఆ శాపము పాపము మనకు వచ్చేస్తుంది.
మనకు
దేవుని చేత శపించబడిన ఆ పట్టణాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు తాకొద్దంటారు. కానీ ఆ పట్టణంలో ఒక స్త్రీకి దేవుడు మాట ఇచ్చాడండి. ఒక స్త్రీకి దేవుడు ఇచ్చాడు చెప్పండి, వాగ్దానం ఇచ్చేసాడు. ఆ స్త్రీ గురించి ఇక్కడ చూడండి, చదవమ్మా 17వ వచనంలో చదువు.
17.
17.
ఈ పట్టణమును దీనిలోనున్నది యావత్తును యెహోవా వలన శపింపబడెను.
ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వల్ల శపింపబడెను.
రాహాబు అను వేశ్య మనము పంపిన దూతలను దాచిపెట్టెను.
రాహాబు అను వేశ్య మన పంపిన దూతలను దాచిపెట్టెను గనుక ఆమెయు ఆ ఇంటున్న వారందరూ మాత్రమే బ్రతికుదురు.
కనుక ఆమెయు ఆ ఇంటినున్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూసారండి, దేవుడి బిడ్డలకు ఆశ్రయం ఇచ్చిన ఆ యొక్క వేశ్య మాత్రం కుటుంబం మాత్రం ఏమైందో చెప్పండి, హ్యాపీగా బ్రతికారండి.
బ్రతుకు
దేవుడు ఎంత చక్కటి దేవుడు చూసారండి. ఆ యోగుల వారు తన ఇంటికి వచ్చి వెళ్ళిపోయినప్పుడు ఏం చెప్పారండి? తనకి మాట ఇచ్చారు, అమ్మ మేము కిటికీ గుండా నువ్వు దింపుతున్నావు కనుక ఈ కిటికీ మేము ఎర్రని దారాన్ని కడుతున్నాం కనుక నీకు ఇంటికి రక్షణ కలిగింది కనుక ఎవరైతే నీ బంధువులు స్నేహితులు నీ ఇంటిలోకి వచ్చి ఉంటారో వారందరూ కూడా బ్రతుకుతారని చెప్పారు.
ఇస్తాం. వాళ్ళు బ్రతుకు.
ఎవరికి? రహంబైన యేసుకి చెప్పినప్పుడు ఆమె ఎట్టి రీతిగా తన బంధువుల్ని స్నేహితులు అందరినీ తీసుకొచ్చి తన గృహంలో పెట్టుకుందని. పెట్టుకోగానే మరటండి ఆ పట్టణం అంతా, ఆ పట్టణంలో ఉన్న వారందరూ చనిపోయారంట. కానీ ఆమె మాత్రం ఎట్టి పరిస్థితిలోని ఆమెకి రక్షణ కలిగిందని దేవుని నామానికి స్తోత్రం.
పాపం
ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళు మాత్రం రక్షించబడతారు. నమ్మని వారికి ఏమేమి చెప్పండి, రక్షణ లేదు. వీడు నమ్మకంతో విశ్వాసంతో దేవుడిని ఒక యాజకుల్ని పట్టుకొని బ్రతిమాలింది కనుక వాళ్ళ కుటుంబానికి ఏం కలిగింది చెప్పండి, రక్షణ దొరికింది. ఆ విశ్వాసంతో మరి వాళ్ళ యాజకులని దేవుడి బిడ్డలని ఎట్టి పరిస్థితులు మోసం చేయకూడదనేసి తనకి నష్టం వచ్చినా పర్లేదు, తను చంపేసినా పర్లేదని ఆ యొక్క వేశ్య ఆనాడు తెగించి మరి త్యాగం చేసింది కనుక త్యాగానికి ఫలితంగా తన కుటుంబానికి ఏం కలిగింది చెప్పండి, రక్షణ కలిగింది పట్టండి. రక్షణ అనేది ఊరికనే రాదండి. దేవుని యొక్క దయలో, దేవుని యొక్క కృపలో ఎవరైతే దేవుడు నా కోసం నా పాపం కోసం ఈ లోకానికి వచ్చాడని నమ్మి విశ్వసించి నా కోసం ఆయన చనిపోయాడని ఎవరైతే నమ్ముతారో అటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడు చెప్పండి, రక్షించాడటండి. అందుగురించి చెప్తున్నారండి. మరి దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ, దేవుని యొక్క జాలి మన మీద ఉన్నప్పుడు అండి ఈ లోకంలో ఏమున్నా ఏమి లేకపోయినా మనం ఏం ఎలా ఉంటాం చెప్పండి, హ్యాపీగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, సమాధానంగా ఉంటాం. కానీ దేవుని దయ లేకపోతే మనం ఒక అడుగు కూడా ముందుకెళ్ళమండి. మన కుటుంబాలు మరి దేవుని దయలో దేవుని కృపలో వర్ధిల్లాలంటే మన విశ్వాసంతో నమ్మకంతో ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకోవాలండి. ప్రార్థన చేసుకుందామండి. దేవునికి స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్మ, నీ కృపను బట్టి నీ ప్రేమను బట్టి ఇదిగో నాయన ఇశ్రాయేలుకు నువ్వు ఇచ్చిన జయానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. ఆ పట్టణాన్ని అప్పచెప్పినందుకు స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. వారి పక్షాన్ని ఉన్నందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. బాబ్య ఎంతమంది ప్రజలైతే ప్రభు నాయన యేసయ్య ప్రభు తండ్రి నాయన ఈ వాక్యాన్ని వింటున్నారో తండ్రి, వారి హృదయాల్లో మీరు వెళ్ళండి ప్రభు, వాళ్ళతో మీరు మాట్లాడండి ప్రభు. ఏ కష్టంతో ఉన్నారో, ఏ బాధతో ఉన్నారో, ఏ వేదనతో ఉన్నారో, ఏ దుఃఖంతో ఉన్నారో, ఏ వ్యాధితో బాధపడుతున్నారో తండ్రి నాయన రక్షక నాదా పరిశుద్ధాత్మ హాస్పిటల్ ఎవరైతే సీరియస్ కండిషన్ లో ఉండి నాయన తండ్రి రక్షక నాదా చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు అటువంటి వారిని మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా నాయన. ఎగిరెట్ల మీద బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. లేవనెత్తడా స్వస్థపరచండి నాయన, వాడిని క్షేమంగా సురక్షితంగా ఇంటికి తీసుకురమ్మని అడుగుతున్నాను తండ్రి. రక్షక నాదా పరిశుద్ధాత్మ అటు రీతిగా తండ్రి ఈ రోజు ఎవరైతే ఆపరేషన్ చేయించుకుంటారో తండ్రి వారికి మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా సురక్షితంగా గృహాలకు వచ్చే కృప యేసు నామములో కలుగును గాక.
సహాయం చేయండి. డెలివరీ అవుతున్న బిడ్డలకు నాయన సులువుగా డెలివరీ అయ్యే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. రక్షక నాదా పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి, వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించండి అయ్యా. ఉద్యోగాలను బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వమని అడుగుతున్నాను తండ్రి నాయన. వ్యాపారాలు చేయలేక, వ్యాపారాలు లేక తండ్రి ఎంతో మంది నష్టపోయారు తండ్రి. వాళ్ళ పట్ల కనికరం చూపించి మరలా తిరిగి వాళ్ళు వ్యాపారం చేసుకునే కృపను దయచేసి చిన్న వ్యాపారాలు పెద్ద వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి మంచి రాబడి కలగజేయండి అయ్యా. వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురమ్మని ప్రతి చేతి పనిని ఆశీర్వదించి దీవించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాదా పరిశుద్ధాత్మ ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో ఆరోగ్యం బలం శక్తి చిన్న బిడ్డలు ఉన్నారు తండ్రి, వాళ్ళు ముట్టండి స్వస్థపరిచి జ్వరంతో రంపలతో నాయన ఇదిగో రక్షక వాంతులతో ఉన్న బిడ్డలు ఉన్నారు తండ్రి, వారందరూ కూడా ముట్టి స్వస్థపరిచి నాయన నీ రక్తం చేత కడగ నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే వాగ్దానం చేసావు కనుక నాయన నువ్వు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చమని అడుగుతున్నాను తండ్రి. రిక్షా డ్రైవర్ కానీ విమాన డ్రైవర్ నీ కృప నీ కాపుదలిచ్చి ప్రతి బండి ముందు మీరుండి బాబ్యా క్షేమంగా సురక్షితంగా తండ్రి నాయన వాళ్ళ తండ్రి నాయన గృహాలు తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను. రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఆత్మహత్యలు చేసుకోకుండా ప్రభు నాయన రక్షక నాద పరిశుద్ధాత్మ అత్తగారు కోడల మధ్య గొడవలు తండ్రి నాయన, భార్య భర్తల మధ్య గొడవలు తండ్రి నాయన, రక్ష మనశ్శాంతి లేకుండా గలిబిలి పెడుతున్న ప్రతి దుష్ట దురాత్మ శక్తులు యేసు నామములో గద్దించి బంధించమని అడుగుతున్నాను. పరిశుద్ధాత్మ నీ రక్తం ప్రోక్షించమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక గలిబిలికి గొడవలు కారణమవుతున్న ప్రతి చీకటి శక్తులు యేసు నామములో గద్దించి బంధించిన ప్రతి కుటుంబానికి నీ శాంతి నీ సమాధానం అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి నాయన. అందరినీ దీవించండి, ఆశీర్వదించండి బాబు. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఈ వాక్యం వింటున్నారో వాళ్ళ కుటుంబాలు తండ్రి శాంతి సమాధానం కలిగేసి వాళ్ళ కోరిక ఎవరు చేస్తున్నామో సఫలపరచమని అడుగుతున్నాను, ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. గుండె చెదిరి వారిని బాగు చేసేవాడు నాయన. ఈ రోజు ఎంతమంది గుండె చెదిరిపోయి ప్రభు నాయన ఏ బాధ ఏ వేదంతో కన్నీరు కారుస్తున్నారో వాళ్ళ కన్నీరు తుడవండి అయ్యా. వాళ్ళ కష్టం వాళ్ళ బాధ తీసివేసిన ఆయన నువ్వు కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. రక్షక నాదా పెళ్లి రోజులు పుట్టినరోజులు తండ్రి నాయన జరిపించుకున్న బిడ్డలందరూ కూడా దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. రాజు గృహప్రవేశం చేస్తున్న వారు ప్రభు నేను ఆయన వారిని ఆశీర్వదించిన తండ్రి. గృహాలు కట్టుకోవడానికి నాయన ప్రయత్నిస్తున్న వారికి తండ్రి చక్కగా గృహాలు కట్టుకోవడానికి కావాల్సిన లోన్లు వచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. రక్షక అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. విదేశాలు వెళ్తున్న బిడ్డల ప్రభు నాయన క్షేమంగా సురక్షితంగా వారు అనుకున్న గమ్యాన్ని చేరుకున్న కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఉద్యోగాల కోసం దూరదేశంలో చదువుకున్న బిడ్డలకి జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి జ్ఞాపకశక్తి ఇచ్చి బాగా చదువుకున్న కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఉద్యోగాలు ఇచ్చే ప్రభు ఎంతమంది అయితే ప్రభు నాయన తండ్రి నాయన ప్రయాసపడుతున్నారో తండ్రి వాళ్ళ ప్రయాసాన్ని చూసి తండ్రి వాళ్ళకి విజయాన్ని విడుదలను చేకూర్చమని అడుగుతున్నాను తండ్రి నాయన. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. మా ప్రార్థన గోపురాన్ని ఫోన్ చేసి ప్రార్థన చేసిన బిడ్డలందరికీ నాయన కృప చూపించి వాళ్ళ సమస్యలు మీరు తీర్చమని అడుగుతున్నాను తండ్రి. ఎందు నిమిత్తం అయితే మా ప్రార్థన గోపురాన్ని ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారో తండ్రి, ఎవరైతే ప్రార్థన చేయమని మాకు చెప్పారో ప్రభా వారందరి గురించి ప్రార్థిస్తున్నాము నాయన. వారందరి సమస్యలు తీర్చండి ప్రభా నాయన. వాళ్ళ కుటుంబంలో శాంతి సమాధానం కలుగజేసి ప్రభా అన్ని విషయాలు మేలు చేయమని యేసునామమున అడుగుతున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
God bless you.